పరిశుద్ధుడా, మహోన్నతుడా యేసయ్య, నువ్వెంతో గొప్ప దేవుడవు. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీ నామమున మేమేది అడిగినను అది మా జీవితంలో జరుగుతుందని నీ వాక్యం సెలవిస్తుంది. దేవా, నా జీవితంలో నేనెన్నో శ్రమలను చూశాను. అన్నిటినీ తాలుకొని ఇప్పుడు సజీవంగా ఉన్నానంటే అది కేవలం నీ కృప. ఉద్యోగం లేక నా పరిస్థితి ఇంట్లో ఘోరంగా తయారైంది. దయచేసి నీ కృపను నా మీద చూపించు. నీ ఫేవర్ని అనుగ్రహించండి. నా పరిస్థితిని మార్చు తండ్రి. యేసుక్రీస్తు నామంలో నాకు ఉద్యోగం దొరికేలా సహాయం చేయి తండ్రి. ఆమెన్. పిన్ని, పిన్ని, హా. పిన్ని, ఇదిగో టీ తీసుకోండి. అక్కడ పెట్టు. ఏం వంట చేశావు? ఇంకా ఏం చేయలేదు పిన్ని, ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. నిన్న మనం ఫంక్షన్ నుంచి రావడమే ఆలస్యంగా వచ్చాం కదా, అందుకే కొంచెం ఆలస్యంగా లేసాను. నీకు కొంచెం కూడా బాధ్యత లేదు కదా. నా కొడుకు స్కూల్కు వెళ్ళే టైం అవుతుంది. తొందరగా లేచి వంట చేయాలని తెలీదా? నువ్వెలాగో ఉద్యోగం అనేసి ఇంట్లో పడి తింటున్నావు. నా కొడుకు స్కూల్కి వెళ్ళాలి, తన కోసమైనా నువ్వు తొందరగా లేవాలి కదా. సారీ పిన్ని, నైట్ పడుకునేసరికి రెండు దాటింది కదా, అందుకే మార్నింగ్ లేవలేకపోయాను. మళ్ళీ ఇలాంటి తప్పు జరగదు. వెళ్ళిక్కడి నుంచి.
ఎందుకు తనని బాధపెడుతున్నావు? తను ఇంటి పని మనిషి కాదు అన్ని పనులు చేయటానికి.
నా మంచితనం మీకెప్పటికీ అర్థం కాదు. అది పొద్దున లేచి అన్ని పనులు చేయటం అలవాటు అయితేనే రేపు పెళ్ళయ్యాక ఇలాగే చేయగలదు. ఇప్పుడు గారాబం చేస్తే రేపటి నాటికి గారాబం చేసే భర్త రాడు. ఎవరేం చెప్పినా చేయాలి. పొద్దున్నే లేవాలి, అన్ని పనులు చేసుకోగలగాలి. ఇవేం నేర్పించకుండా పెళ్లి చేస్తే రేపు మీ కూతుర్నే కాదు, నిన్ను నన్ను కూడా అంటారు, పిల్లని ఎలా పెంచారు అని. ఇప్పుడు తనకిది కష్టంగా ఉన్నా రేపటి రోజున అదే తనకు ఈజీగా అనిపిస్తుంది.
సరే, పనులు చేయించు, నేర్పించు, కానీ అరవకు. నెమ్మదిగా చెప్పు, ప్రేమగా మాట్లాడు.
నా గొంతు, నా మాట ఇలాగే ఉంటుంది, నేనేం చేయను?
సరే, కాస్త తన పనిలో నువ్వు సహాయం చేయి.
అంటే నేను ఖాళీగా ఉంటున్నానన్నా మీ ఉద్దేశం? అది ఉద్యోగం చేసేటప్పుడు నేనేగా పనులన్నీ చేసింది. ఇప్పుడు తను ఖాళీగా ఉంటుందని పనులు చెప్తున్నాను.
తను ఉద్యోగం చేసేటప్పుడు కూడా పొద్దునే లేచి తానే అన్ని పనులు చేసుకుని ఉద్యోగానికి వెళ్ళిపోయేది. నువ్వు కేవలం నాకు మధ్యాహ్నం భోజనం వడ్డించడం, సాయంత్రం కాస్త టీ ఇవ్వడం మాత్రమే చేసేదానివి. నైట్ తను అలసిపోయి వచ్చి మళ్ళీ ఇంట్లో పనులన్నీ చేసుకునేది. కానీ ఇప్పుడు ఇంకా నువ్వు కాలు కూడా కింద పెట్టకుండా పనులన్నీ నా కూతురుతోనే చేయిస్తున్నావు. చూడు, నాకు నా కూతురు ఎంత ఇష్టమో నువ్వు అంతే ఇష్టం. కానీ నీ పనులతో ఆ ఇష్టాన్ని కోపంగా, అసహ్యంగా మార్చుకోకు. అది ఏ రోజుకైనా ప్రమాదం.
అంటారు, ఏమైనా అంటారు. ఎంతైనా రెండో భార్యనే కదా, అందరికీ అలసుగానే కనిపిస్తాను.
నా కూతురికి తన పేరుకు తగ్గట్టే తన జీవితం కూడా రోజురోజుకి దీనంగా తయారవుతుంది. కాబట్టి నేను నా కూతురికి వీలైనంత తొందరగా పెళ్లి చేయాలి. అది కూడా నాకు బాగా తెలిసిన వ్యక్తికిచ్చి చేస్తాను. లేదంటే తను ఇక్కడ కష్టపడినట్టే రేపు పెళ్లి చేసుకుని అక్కడ కూడా కష్టపడుతుంది.
దేవా, నాకు ఒక జాబ్ని అనుగ్రహించు. అప్పుడైనా ఒక ఎనిమిది గంటలు నేను ప్రశాంతంగా ఉంటాను. ఈ మానసిక బాధలను నేను తట్టుకోలేకపోతున్నాను. హా, చెప్పే. ఏంటి బిజీగా ఉన్నావా? వంట చేస్తున్నాను, చెప్పు. సాయంత్రం కలుద్దామా? సరే. ఎక్కడా? ఇంకెక్కడా, మన టీ పాయింట్ ఉంది కదా, అక్కడికి వచ్చేసి. నేను ఆఫీస్ అయిపోగానే అటు వచ్చేస్తాను. నీ జాబ్ సర్చింగ్ ఏమైంది? ఎక్కడైనా దొరికిందా? లేదు, చాలా వెతుకుతున్నాను. మన ఆఫీస్లో ఇంకా నీ పోస్టులోకి ఎవరూ రాలేదు. నువ్వేమైనా మళ్ళీ? లేదే, నేను జాబ్ లేకుండా ఇలా మా పిన్ని చేతుల్లో హింస అయినా భరిస్తాను, కానీ అక్కడికొచ్చి మేనేజర్ చెయ్యికి మాత్రం చిక్కను. సీఈఓ సార్కి కంప్లైంట్ చేద్దాం. నేను కంప్లైంట్ చెయ్యలేనని అనుకుంటున్నావా? ఒకసారి అదే విషయం మాట్లాడడానికి వెళ్తే?
మీ పర్సనల్స్ మీరే చూసుకోవాలి. ఈరోజు నేను అతన్ని మందలిస్తాను, లేదా ఉద్యోగంలో నుంచి తీసేస్తాను. వాడు ఆ కోపంతో నిన్నేమైనా చేస్తే అప్పుడు ఏంటి పరిస్థితి? ఆడపిల్లలు ఎప్పుడూ రెండు విషయాలలో ఉండాలి. ఒకటి ఎదిరించేవారిగా ఉండాలి, లేదా అక్కడి నుంచి తప్పించుకునేవారిగా ఉండాలి. అంతేకాని ఎవరో వస్తారు, ఏదో సహాయం చేస్తారు అనే విధంగా ఉండకూడదు. ఎవరికి వారు వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకునే వారిగా ఉండాలి.
నేను ఎలాగూ ఎదిరించలేను. ఎందుకంటే ఎదిరిస్తే నా తరపున మాట్లాడడానికి కానీ నా పక్కన నిలబడటానికి కానీ నా కుటుంబంలో ఎవరూ రారు. తప్పించుకోవడమే కరెక్ట్ అని ఉద్యోగం మానేశాను. ఇలాంటివి ప్రతి ఆఫీసులలో ఉంటాయి. అలా అని ప్రతి చోట పారిపోలేవు కదా. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకునిన ఆయనను తలంచుకొనుడి. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు. సరే, ఇదెలాగూ నెల చివరి వారం కాబట్టి ఈ వారం మొత్తం జాబ్ ట్రయల్స్ చెయ్యి. ఏం దొరకకపోతే చెప్పు, నేను సార్తో మాట్లాడతాను, సరేనా? సరే. ఇంకేంటి సంగతులు? నేను వెళ్తానే, అంతంటే రేపు కలుద్దాం. మరీ ఎక్కువసేపు బయటుంటే మా పిన్ని కోపడుతుంది. సరే, రేపు కలుద్దాం. అరే, మా సీఈఓ సార్.
మొత్తం ఎంత?
Hello sir, good morning.
హా దీనా, ఎలా ఉన్నావు?
బాగున్నాను సార్.
ఎక్కడైనా జాయిన్ అయ్యావా?
ఇంకా లేదు సార్, వెతుకుతున్నాను.
Don't worry, తప్పకుండా దొరుకుతుంది.
Thank you sir.
సరే, ఆల్ the best, bye.
ఎన్నింటికి వెళ్ళావు, ఎప్పుడొస్తున్నావు? సారీ పిన్ని, నేను సరుకులన్నీ తొందరగానే తీసుకున్నాను, కానీ బిల్లింగ్ దగ్గర లేట్ అయింది. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? వంట ఎప్పుడు స్టార్ట్ చేస్తావు? ఎప్పుడు అవుతుంది? ఎప్పుడు తినాలి? ఒక హాఫ్ అన్ అవర్లో చేస్తాను పిన్ని. లేట్ అయిందో నా చేతుల్లో ఉంటుంది నీకు ఈరోజు.
దీనా, నీకు ఒక శుభవార్త చెప్పాలి.
ఏంటి డాడీ?
నీకొక మంచి సంబంధం మాట్లాడాను. అబ్బాయి ఫారెన్లో ఉంటాడు, నా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి.
డాడీ, ఇప్పుడే పెళ్ళెందుకు?
లేదమ్మా, ఏ వయసులో జరగాల్సింది ఆ వయసులో జరిగితేనే బాగుంటుంది. అందులోనూ మంచి సంబంధం.
సరే డాడీ, మీ ఇష్టం.
ఏంట్రా మ్యాటర్, అలా తాగుతున్నావు? కొంచెం గ్యాప్ ఇవ్వు. మా డాడీ నాకు ఒక మ్యాచ్ తీసుకొచ్చారు. పల్లెటూరు అమ్మాయి, నాకిష్టం లేదు డాడీ అని ఎంత మొత్తుకున్నా వినట్లేదు. కట్నం ఎక్కువిస్తారు, అమ్మాయి కూడా మంచిది అంటున్నాడు. రే, నువ్వు పెళ్లి చేసుకుంటే ఇక్కడ నీ గర్ల్ ఫ్రెండ్స్ అందరూ అనాథలవుతారు కదరా. ఒకవేళ బలవంతంగా పెళ్లి జరిగినా నేను ఇప్పుడు ఎలా ఉన్నానో తర్వాత కూడా ఇలాగే ఉంటాను. అమ్మాయిలు అబ్బాయిలు నా రూమ్కి వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. అందులో ఏ మార్పు ఉండదు. నువ్వు సూపర్ రా. మరి ఇంకేంటి, పెళ్ళి పెళ్ళి అని సతాయిస్తున్న మీ డాడీకి గుడ్ న్యూస్ చెప్పు.
ఏంటి, సంబంధం ఓకే అయిందా? అయినా వాళ్ళు అడిగినంత కట్నం ఇస్తానని మీరు ఎలా మాటిచ్చారు? నన్ను ఒక్క మాట కూడా అడగకుండా.
ఏంటి నువ్వు, అబ్బాయి ఫారెన్లో ఉంటాడు, పెద్ద ఉద్యోగం, ఆ మాత్రం కూడా ఇచ్చుకోకపోతే రేపు నా కూతుర్ని తక్కువ చేసి చూడరా?
అంతా మీ కూతురి కట్నానికే పెడితే మన కొడుక్కేమిస్తారు? అడుక్కోవడానికి చిప్పిస్తారా?
నోరు ముయ్యి, నువ్వు నీ తప్పుడు మాటలు. కూతురు గురించి ఆలోచించిన వాడిని కొడుకు గురించి ఆలోచించలేనా? ఎవరికి ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు. నువ్వు పెళ్ళయ్యేంత వరకు సైలెంట్గా ఉండు.
Thank you దేవా, ఇంతకాలం నేను పడ్డ కష్టాలకు గొప్ప ఆశీర్వాదం నాకు ఇస్తున్నావు. అబ్బాయి చాలా బాగున్నాడు, నాకు బాగా నచ్చాడు. ఏ ఆటంకాలు లేకుండా ఈ పెళ్లి జరిగేలా సహాయం చేయి తండ్రి. డాడీ, ఏమైంది, డల్గా ఉన్నావు?
దీనా, వాళ్ళు పెళ్ళిని క్యాన్సిల్ చేసుకున్నారు.
ఏంటి, ఎందుకు?
వాళ్లకు ఎక్కువ కట్నం ఇచ్చే సంబంధం ఒకటి వచ్చిందంట, అది ఓకే చేసుకున్నారంట.
పర్లేదులే డాడీ, దేవుడు ఇంతకన్నా గొప్ప సంబంధాన్ని ఇస్తాడు. ఏంటి దేవా, నా జీవితంలో నేనేం కోరుకున్నా జరగట్లేదు. ఉద్యోగం ఉద్యోగం అని ప్రార్థించాను, అది జరగలేదు. సరే, పెళ్లి సంబంధం వచ్చింది, మంచి సంబంధం, అబ్బాయి వాళ్ళు వెల్ సెటిల్డ్, అబ్బాయి కూడా బాగున్నాడు, అంతా ఓకే అనుకుంటే ఇప్పుడు ఇది కూడా దూరం అయింది. నేనేం పాపం చేశాను? ఇష్టమైన అమ్మ దూరమైంది, ఉద్యోగము పోయింది, నచ్చిన సంబంధము పోయింది, ఇంట్లో మనశ్శాంతి కరువైంది. ఇంకా నా జీవితాన్ని ఎంత లోతుకు తీసుకెళ్తావు దేవా? నా జీవితాన్ని మార్చు తండ్రి.
ప్రైజ్ లార్డ్ దీనా.
ప్రైజ్ లార్డ్ అన్నా.
ఏదైనా సమస్య? చర్చికి ఆలస్యంగా వచ్చావు. నువ్వు చర్చిలో కూర్చున్నావు, కానీ నీ మనస్సు మాత్రం ఇంకెక్కడో ఉన్నట్టు నాకు అనిపించింది. దేని గురించి ఆలోచిస్తున్నావు? పెళ్లి సంబంధం క్యాన్సిల్ అయిందనా?
అదొక్కటే కాదన్నా, అనుకున్నదేది లైఫ్లో జరగట్లేదు. పోనీ దానికోసం నేను సరిగ్గా ప్రార్థన చేయట్లేదు అని కాదు, మా పిన్ని మారాలని చేస్తున్నాను, నాకు ఉద్యోగం రావాలని చేస్తున్నాను, ఒక మంచి వ్యక్తితో పెళ్లి జరగాలని ప్రార్థిస్తున్నాను. నేను ప్రార్థిస్తున్న వేటిలో కూడా కార్యం జరగట్లేదు. బాధగా ఉంది. దేవుడు నన్ను విడిచిపెట్టేశాడా, లేదా నా మీద కోపంగా ఉన్నాడా, లేదా నా మాట వినొద్దని అనుకుంటున్నాడా? నాకేం అర్థం కావట్లేదు. అన్నా, నేను శారీరకంగా మానసికంగా చాలా వేదనను భరిస్తున్నాను. చెప్పుకోవటానికి కానీ బాధను పంచుకోవడానికి కానీ నాకెవ్వరూ లేరని అనిపిస్తుంది.
చూడమ్మా, దేవుడు ఏం చేసినా మన మంచికే చేస్తాడు. కానీ ఆ టైంలో మనకు అర్థం కాదు. జీవితంలో ఓర్పు అనేది చాలా అవసరం. దేవుడు మన జీవితంలో కొన్ని పరీక్షలు పెడతాడు. అందులో మొదటిది ఎంత ఓర్పు కలిగి ఉంటున్నావు, ఉండగలవు అని. మనకు తలకు మించిన కష్టాలు దేవుడివ్వడు. అంటే మనం మోయలేనంత భారాన్ని ఆయన ఇవ్వడు. సముద్ర తరంగాలకే ఒక ఎండు పాయింట్ పెట్టినప్పుడు ఆయన ప్రియబిడ్డలం మన జీవితంలో కష్టాలకు ఎండు పాయింట్ పెట్టడా? పద్నాలుగు పదిహేను రోజుల్లో చేరుకోగలిగే ప్రదేశానికి ఇజ్రాయేలు ప్రజలను దేవుడెందుకు నలభై సంవత్సరాలు నడిపించాడు? వారు దేవుని మీద ఆధారపడటం నేర్పించాడు. దేవుడెంత గొప్పవాడో తెలిసేలా చేశాడు. మీకు విరుద్ధంగా ఏదీ పనిచేయదు అని యుద్ధంలో వీరులనుగా చేశాడు, ఆశీర్వదించాడు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనను కొదువలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. మనమెందుకు ఓర్పు కలిగి ఉండాలంటే ఈ క్షణం ఏంటని మాత్రమే మనకు తెలుసు. కానీ దేవునికి మన జీవితం మొత్తం తెలుసు. మనమేంటి, మన మెంటాలిటీ ఎలాంటిది, ఎలాంటి వారితో మనం సంతోషంగా ఉంటాం, ఎలాంటి వారికి దూరంగా ఉంటాం, ఇలా ప్రతిదీ తెలుసు. కాబట్టి మనకేం కావాలో మనకంటే కూడా ఆయనకే బాగా తెలుసు. అందుకే మనం దేవుని మీద ఆధారపడాలి. ఆయన కార్యం కోసం ఓపికగా ఎదురు చూడాలి. దేవుని మీద నమ్మకం ఉంచాలి, విశ్వాసంతో ఉండాలి. ఒక్క విషయాన్ని గట్టిగా నమ్ము తల్లి, దేవుడు ఏం చేసినా మన మంచికే చేస్తాడు. కొంతమంది సొంత నిర్ణయాలు తీసుకొని దేవుడే చేశాడు, దేవుడేం చేసినా మంచి చేస్తాడు కదా, మరి నా జీవితం ఎందుకు ఇలా అయ్యింది అని మాట్లాడతారు. దేవునికి నీ జీవితంలో ఎంత అవకాశం ఇచ్చావు? ఎంత దేవుని కార్యం కోసం ఓర్పుగా ఎదురు చూసావు? ఇది నీ నిర్ణయమా, దేవుని నిర్ణయమా? ఇదంతా ఆలోచించుకోవాలి. అప్పుడు మన జీవితంలో దేవుని ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అని అర్థమవుతుంది.
నువ్వు వారిలా ఉండకూడదు. నీ మనసుకు ధైర్యాన్ని నింపు. నాకు నా దేవుడు తోడుగా ఉన్నాడని వాక్యం విను, బైబిల్ చదువు, ప్రార్థనలో ఉండు. మాటిమాటికి అడుగుతుందని ఇచ్చేద్దాంలే అని కఠినుడైన రాజే కరిగినప్పుడు మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు మన జీవితంలో కార్యం చేయకుండా ఉంటాడా?
తప్పకుండా చేస్తాడు. Thank you అన్నా. నేను నా పరిస్థితులను బట్టి మాట్లాడుతున్నాను, కానీ నా జీవితంలో దేవుడు ఎన్ని మేలులు చేశాడో మర్చిపోయాను. ఆయన నా కోసం చేసిన త్యాగాన్ని మర్చిపోయాను. ఓపికగా ఎదురు చూస్తాను. ఎప్పుడు నా జీవితంలో కార్యం జరగాలని ఆయన అనుకుంటే అప్పుడే చేస్తాడు. నేను కేవలం ఆయన చెయ్యి పట్టుకొని ధైర్యంగా నిలబడతాను.
హే దీనా, ఎలా ఉన్నావు?
సంపత్, బావున్నాను. నువ్వెలా ఉన్నావు? ఎన్ని సంవత్సరాలైంది?
బావున్నాను. ఏంటి పెళ్ళయిందా?
ఇంకా లేదు, సంబంధాలు చూస్తున్నారు.
ఓ, నాకు ఈ మధ్య పెళ్ళయింది.
ఓ కంగ్రాట్స్.
మన కాలేజ్ ఫ్రెండ్స్ అందరినీ పిలిచాను, కానీ నీ నంబర్ తెలియక నిన్ను పిలవలేదు. నువ్వెవరికీ కాంటాక్ట్లో కూడా లేవంట కదా?
అంటే మన ఎగ్జామ్స్ అయిపోయాక కొద్ది రోజులకి నా మీద కోపంతో మా పిన్ని నా ఫోన్ పగలగొట్టింది. సిమ్ కూడా డ్యామేజ్ అయింది. దానివల్ల కాంటాక్ట్స్ అన్నీ పోయాయి.
ఓ, మీ పిన్ని ఇంకా ఏం మారలేదన్నమాట, అలాగే ఉందా?
మారితే బాగుండు, కానీ అలాగే ఉంది.
మరి ఇంకేంటి, జాబ్ చేస్తున్నావా?
ఇప్పుడు చేయట్లేదు, మానేశాను. జాబ్ కోసమే వెతుకుతున్నాను.
సరే, వర్క్లో ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా?
హా, ఒక పెద్ద కంపెనీలో త్రీ ఇయర్స్ వర్క్ చేశాను.
ఓ నైస్. మా కంపెనీలో ఒక వేకెన్సీ ఉంది, కానీ చిన్న సమస్య.
ఏంటది?
వేకెన్సీ ఇక్కడ బ్రాంచ్లో లేదు, యుఎస్లో ఉన్న బ్రాంచ్లో ఉంది. నువ్వు వెళ్ళగలవో లేదో.
సంపత్, తప్పకుండా వెళ్తాను.
ఒంటరిగా ఎలా ఉండగలవు?
నేను నమ్ముకున్న దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి నేను ఒంటరిని కాను.
సరే, నీ సర్టిఫికెట్స్ అన్నీ తీసుకొని రేపు మార్నింగ్ ఆఫీస్కి రా. నేను సార్తో మాట్లాడతాను.
తప్పకుండా. Thank you so much.
మరేం పర్లేదు, ఆఫీస్ అడ్రస్ పంపిస్తాను, నీ నంబర్ ఇవ్వు.
సరే. Hello daddy.
దీనా, ఎలా ఉన్నావు?
బాగున్నాను డాడీ, మీరెలా ఉన్నారు?
బాగున్నాం తల్లి. నీకు ఒక శుభవార్త చెప్పటానికి కాల్ చేశాను.
ఏంటి డాడీ?
నీకు ఒక మంచి సంబంధం వచ్చింది. చాలా మంచి కుటుంబం. అబ్బాయి ఫోటో ఇంకా డీటెయిల్స్ వాట్సాప్ చేశాను, చూడు.
సరే డాడీ, చూసి ఆఫీస్ అయిపోయాక కాల్ చేస్తాను.
సరే తల్లి, మంచిది, బాయ్.
దీనా ఉన్నప్పుడు పనులన్నీ తానే చేసేది. అప్పుడు నాకు తన విలువ తెలియలేదు. తనని నేనెంత కష్టపెట్టానో నాకిప్పుడు అర్థమవుతుంది.
మరేం పర్లేదులే, ఏం జరిగినా దేవుడు తనకు మంచే చేశాడు.